నమస్తే, welcome to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అచ్యుత్ ఈవెంట్స్ అండ్ వెడ్డింగ్స్ నుంచి అచ్యుత్ కుమార్ గారు. సో ఈ మధ్యకాలంలో ఈ పేరు ఎక్కువగా వింటున్నాం, అసలు ఏంటి వీటి కంప్లీట్ డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. హలో అండి, నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నామండి.
ఎస్, అయితే ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు, మీకు ఈ జర్నీ ఎలా స్టార్ట్ అయింది?
నిజంగా చెప్పాలంటే గ్రౌండ్ టు అర్త్ వచ్చామండి. మా నాన్న చాలా ఇది అనమాట. నేను పుట్టిన తర్వాత ఒక 4-5 ఇయర్స్ తర్వాత నన్ను మా అమ్మని పోషించడానికి ఒక గ్రేప్స్ కటింగ్, గ్రేప్స్ బిజినెస్ అనేసి మహారాష్ట్రకి వెళ్ళి ఒక 10 ఇయర్స్ కష్టపడ్డాడు. ఆ తర్వాత వచ్చిన తర్వాత కూడా ఒక కుక్ మాస్టర్, చెఫ్, వంట మాస్టర్గా పెళ్ళిళ్ళు చేసుకుంటూ అట్లా గ్రౌండ్ టు అర్త్ మమ్మల్ని పోషించాడనమాట. యాక్చువల్లీ మా నాన్నకి ఇద్దరు కొడుకులు, నేను పెద్ద అబ్బాయిని.
అవునవును.
చరణ్ కుమార్ రెడ్డి అని ఇంకొక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఇది ప్రస్తుతం మా లైఫ్ అనమాట. గ్రౌండ్ టు అర్త్ వచ్చాం మాది.
ఎస్, మీరు జనరల్గా నాకు ఎప్పుడో చెప్పారు, ఇద్దరు కాకుండా మీ ఇంకా ఇద్దరిని కూడా మీ నాన్న పోషిస్తున్నారు అనేసి.
అంటే మా నాన్నకి ఇద్దరు కొడుకులు. మా అమ్మ, మా మామగారి కొడుకులు కూడా మా నాన్న చిన్నప్పటి నుంచి పోషించారు. ఇప్పుడు ఒక అబ్బాయికి మ్యారేజ్ అయిపోయింది. ఆ అబ్బాయి మనోజ్ కుమార్ రెడ్డి, చెన్నైలో ఉంటున్నాడు, మ్యారీడ్, ఒక చిన్న బాబు కూడా. ఇప్పుడు ఇంకొక అబ్బాయి దివాకర్ రెడ్డి అని కూడా ఉన్నాడు. ఆ అబ్బాయి ఇప్పుడు HDFC బ్యాంక్లో వర్క్ చేస్తున్నాడు.
ఫోటోగ్రఫీ అనేది మీకు ఎలా ఇంట్రెస్ట్ వచ్చింది అంటారు? అంటే మీ ఇంట్లో ఎవరైనా చేసే వాళ్ళు ఉండేనా, లేదా మీ అంతటా మీకే వచ్చిన ఇంట్రెస్ట్?
అంటే అంటే మా ఇంట్లో వచ్చేసి మా అమ్మ సైడు కృష్ణారెడ్డి అని అంపాపురంలో మా బ్రదర్ ఉన్నాడు. ఆ అబ్బాయి వచ్చేసి మీరు తెలిసే ఉంటుంది, దాదాపు ఒక 15 years back Chakravakam serial, Mogal Reg serial అని వస్తుండే.
అవునవును.
దాంట్లో కృష్ణారెడ్డి అని అసిస్టెంట్ కెమెరామ్యాన్గా ఉండే. మా పెద్దమ్మ కొడుకే అనమాట.
అచ్చా.
ఇక్కడ వచ్చి వర్క్ చేసి మరి అనంతపూర్కి వచ్చి ఫోటో స్టూడియో పెట్టుకుంది. నాకెందుకో ఎడ్యుకేషన్ అయిపోకంటే మనం కూడా ఎప్పుడు అందరూ సాఫ్ట్వేర్స్ ఇది చేస్తుంటారు, మనం ఎందుకు ఆలోచన చేయకూడదు, బిజినెస్ కొత్తగా ట్రై చేస్తే ఏదైనా పోలే అని నాకు ఒక కొద్దిగా ఇంట్రెస్ట్ వచ్చేదన్నమాట.
అవును. అవును.
అప్పుడు నేనేం చేశానంటే డిఫరెంట్గా ఆలోచన చేశా, ఏం పెడితే బాగుంటుంది, జనాలలో లేది మనం పెట్టాలి ఏదైనా కానీ థింక్ చేసి అట్లా అనేసి ఫస్ట్ నేను ఏం చేశానంటే ఈవెంట్ మేనేజ్మెంట్ స్టార్ట్ చేశాను. ఈవెంట్ మేనేజ్మెంట్ అంటే అప్పటికి ఇంకా అనంతపూర్లో ఎవరు పెట్టలే, టోటల్ అంతా మన దగ్గరే ఉండాలా అనేసి అలా స్టార్ట్ చేశాను అనమాట నేను జర్నీ. అట్లా నేను అనుకునేది కన్నా కొద్దిగా గ్రోత్ రీచ్ అయ్యుకుంటూ కొద్దిగా ఇప్పుడు ఒక స్థాయికి వచ్చాను అనమాట.
ఇప్పుడు బాగుందంటారు.
బెటర్, ఇప్పుడు బాగుంది, పర్లేదు, బెటర్.
రైట్. అయితే ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి?
ఇప్పుడు ప్రజెంట్ అయితే చెన్నైలో అనూష రెడ్డి అని మా సిస్టరే అనమాట, వారాహి ఈవెంట్స్ అని తను చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ బెంగళూరు, అనంతపూర్ అయితే నేను చేస్తున్నాను. మనది స్టూడియో వచ్చేసి పద్మా స్టూడియో అనేసి నాకు సపోర్టుగా ఉండి బ్యాక్ బోన్గా చిరంజీవి అనమాట.
హ్మ్.
అబ్బాయి నాకు ఫోటోగ్రఫీలో చాలా సపోర్ట్గా ఉంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే అబ్బాయి అని కాదు కానీ మా నాన్న ఏజ్ అతనిది, కానీ నాకు ఒక బ్రదర్గా, ఫ్రెండ్లీగా, ఒక తమ్ముడుగా, ఏదన్నా కూడా కొద్దిగా ఎక్కువ సీరియస్ తీసుకోకుండా ఫ్రెండ్లీ నేచురల్గా తనకు నాకు ఒక 15 years gap అయినా కూడా బాగా క్లోజ్గా ఫ్రెండ్గా మూవ్ అవుతాడు అనమాట.
హ్మ్. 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 gap. హ్మ్. హ్మ్.
చాలా మంచి వ్యక్తి, చాలా సీనియర్. తను దాదాపు అనంతపూర్లోనే ఫోటోగ్రఫీ పెట్టి కూడా 20 years అయిపోయింది.
మీరు ఎన్ని ఇయర్స్ అవుతుంది స్టార్ట్ చేసి?
నేను మొత్తం నాకు వచ్చిన ఈవెంట్స్ ఫోటోగ్రఫీ అంతా తనకే అప్పచెప్తాను అనమాట. నేను తను నేను ఏమైతే చెప్తానో తను టైం టైం టు వర్క్ చేసి నీట్గా నాకు డేటా ఇవ్వడం, కస్టమర్స్కి ఇది చేస్తుంటాడు.
హ్మ్. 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 మీ కింద ఇంకా టీమ్ ఉంటారా? ఫోటోగ్రఫీ షాప్, టీము ఇదంతా ఆ!
ఆ షాప్ అంటే అతనిదే షాప్ అంతా, అతని పేరు మీదే పెట్టాము అంతా, అతనే షాప్.
ఆ! ఆ!
నేను జస్ట్ సపోర్ట్గా, నాకు సపోర్ట్గా ఉంటున్నాడు అంతే.
హ్మ్.
అది
జనరల్‌గా ఈవెంట్స్ అనగానే, ఈవెంట్స్ మేనేజర్స్ అనగానే ఆర్టిస్టులు ఉంటారు, చాలా మంది ఉంటారు, యాంకర్స్ ఉంటారు. మీరు కొన్ని ప్రాబ్లమ్స్ కూడా చూసి ఉంటారు, కొంచెం డబ్బులు ఇవ్వకపోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అవి మీరు ఫేస్ చేసి ఉంటారా?
మీకు ఒకటి చెప్పాలంటే రీసెంట్గా మొన్ననే ఒక అబ్బాయి నరేందర్ రెడ్డి అనేసి గోరంట్లలో ఉంటాడు అతను.
ఆ! హ్మ్.
అతనికి పెళ్లి సంబంధాలు కూడా నేనే చూసా. ఒక 2-3 పెళ్లి సంబంధాలు కూడా నేనే చూసా.
హ్మ్.
అంటే ఒక ఫ్రెండ్గా చూసా. నేను ఛార్జ్ ఏం చేయలేదు, మనీ ఏం ఛార్జ్ చేయలేదు. అతను పెళ్లి సంబంధాలు చూశాను, సెట్ కాకపోయినా కూడా నేను క్లోజ్గానే సర్లే అన్న చూసాం అనేసి అతనుకు నేను కూడా అన్నా, అన్న ఇప్పటికే లేట్ అయిపోయింది, నువ్వు పెళ్లి చేసుకో, నీ పెళ్లి చేసుకుంటే నేను ఆగస్ట్ లోపల అయిపోతే నేను అయ్యప్ప స్వామి నేను ఫుడ్ పెట్టి అన్నదానం చేపిస్తాను కూడా చెప్పా.
హ్మ్. హ్మ్.
అక్కడికి బాగానే ఉంది. అతను పెళ్ళి ఓకే అయిన తర్వాత ఏం చేశాడు, ఈవెంట్ మేనేజ్ మనకు 2 lakhsకి నేను డిసైడ్ చేశాను. ప్లేబ్యాక్ సింగర్స్ ఇద్దరిని, సౌండ్ సిస్టము, డీజే అని నేను anchors, special welcome dancers, grand welcome ఇవన్నీ అరేంజ్ చేశాను.
హ్మ్. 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 హ్మ్.
తక్కువ బడ్జెట్లోనే, ఫ్రెండే కదా, లాభం లేకుండా నేను అరేంజ్ చేశాను. అప్పటికి నేను మాలలో ఉన్నా.
హ్మ్.
ఈవెంట్ అంటే 2 lakhs కంటే నాకు 1.5 lakh ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం చేశాడు, ఇంకా 50,000 2 days తర్వాత ఇస్తాను అన్నాడు. 2 days తర్వాత ఇస్తాను అంటే తను 2 days తర్వాత ఫోన్ చేశాడు.
హ్మ్.
ఇన్ని చేశావు కదా, నువ్వు లాభం లేకుండా ఏమైనా చేస్తావా అన్నాడు.
హ్మ్.
అంటే నువ్వు అయ్యప్ప స్వామి మీద ఒట్టేసి చెప్పు అన్నాడు అతను.
హ్మ్.
అంటే నేను చెప్పా, అన్నా నేను అయ్యప్ప స్వామి మీద ఒట్టేసి చెప్తున్నా, నేను ఇంతవరకు నేను నీ దాంట్లో ఒక్క రూపాయి కూడా నాకు లాభం లేదు. నువ్వు స్క్రీన్ కింద డీజే ఫ్లోర్ మ్యాట్ అని కొత్తది ఒకటి వస్తుంది, అది పెట్టలేదు అని సఫర్ అయినాడు.
హ్మ్. అవును.
సర్లే అన్నా నేను పెట్టలేదు కదా, దానికి 20,000 లెస్ చేసేసి మిగతా అమౌంట్ ఇవ్వన్నా, అది ఆ అమౌంట్ కూడా ఒక లేడీది, యాంకర్ది, సౌండ్ సిస్టమ్ వాళ్ళది, మనం ఒక ఆడపిల్లల్ని కడుపు కొట్టడం మంచిది కాదంటే కూడా ఆయన ఇస్తా ఇస్తా అని ఇప్పటికి 2 months అయిపోయింది పెళ్ళి అయిపోయి.
హ్మ్. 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 హ్మ్.
నా నంబర్ బ్లాక్ చేశాడు. మళ్ళీ వాళ్ళ బ్రదర్ నంబరు, వాళ్ళ బ్రదర్ అయితే మా మామని అడుగు, నన్ను అడగకు, నువ్వు అన్నతో మాట్లాడినావు, నువ్వు అన్నతోనే డిసైడ్.
హ్మ్.
వాళ్ళ మామ ఫోన్ ఎత్తాడు, ఇతను ఫోన్ బ్లాక్ చేసి పెట్టుకున్నాడు. అట్లా ఒక అమ్మాయిది నాకు అమౌంట్ పెద్ద విషయం కాదు, నన్ను నమ్మి వస్తున్నారు, వాళ్ళ కష్టం అనేది తెలియాలని నా ఫీలింగ్ అనమాట.
అవును.
ఇప్పుడు నేను ఫలానా ఫోన్ చేస్తే యాంకరు, డ్యాన్సర్స్, ప్లేబ్యాక్ సింగర్ నా మీద నమ్మకంతో వస్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని నా ఒపీనియన్.
అవును. అవును.
కస్టమర్స్ కూడా కొద్దిగా అర్థం చేసుకోవాలని నా విన్నపం.
ఎస్. ఫోటోగ్రఫీ దాని గురించి.
ఆ ఫొటోస్ ప్రాబ్లం ఏమిటి, ఫొటోస్ ఎందుకంటే నాకున్న కస్టమర్స్ ఆల్మోస్ట్ అంతా కొద్దిగా విఐపీసే ఉన్నారు. ఆ విఐపీస్లో కూడా చాలా ఎప్పుడు ఎవరు కానీ నాకు ఇబ్బంది పెట్టింది తెలియలేదు. అమౌంట్ ఎప్పుడెప్పుడు అంతా క్లియర్ చేస్తున్నారు ఫోటోగ్రఫీ.
ఫోటోగ్రఫీలో అంటే దాంట్లో కూడా ఉంటాయి కదా ఈవెంట్స్, ప్రతీది చేస్తారా? వెడ్డింగ్స్, చిన్నవి ప్రోగ్రామ్స్, పెద్దవి అన్ని?
ప్రతి చిన్నవి birthdays, college events, birthdays కానీ, మరి మ్యారేజెస్ కానీ, మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ, అన్ని టోటల్ A to Z. ఫోటోగ్రఫీలో ప్రాబ్లం లేదు. ఈ ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్కి వచ్చేళ్ళకే ప్లేబ్యాక్ సింగర్స్. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక 6 months back నేను మన లిప్సికా, ప్లేబ్యాక్ సింగర్ లిప్సికా అని, పర్ణికా మాన్యంని, అరుణ్ కారుణ్యాన్ని, ఫన్ బకెట్ భార్గవి యాంకరు అందరినీ పిలిపించా. కస్టమరు ఈ పేమెంట్ ఇవ్వకపోయినా నేను వీళ్ళందరికీ క్లోజ్ చేశాను. నేను కస్టమర్ నా మీద ఒపీనియన్గా నమ్మకంతో వస్తుంటారు.
అవును. అవును.
నేను పేరు నిలబెట్టుకోవాలంటే అలా నేను పార్టీ వాళ్ళతో ఇస్తారో ఇరో అది అవుట్ ఆఫ్ నా కష్టం, నేను వాళ్ళతో పెడతాను.
ఎందుకు మరి అంటే సరిగ్గా పే చేయని వాళ్ళతో మళ్ళీ ఎందుకు అంటే మీరు జనరల్ మీరు ఫోటోగ్రఫీ అదే చూసుకోవచ్చు కదా, ఈవెంట్స్ ఎందుకంటారు మరి?
ఈవెంట్స్ అంటే కొద్దిగా ప్రాఫిట్ వస్తుంది కదా, కొద్దిగా మనం కూడా కొద్దిగా గెటిన్ అవుతాం. ఒకదాని మీదే బేస్ అయితే మనకి ఎక్కువ ప్రాఫిట్ రాదు. మనకు ఏదైనా 2-3 యాడ్ అయితే దాంట్లో ఒక 10, దాంట్లో ఒక 10, దాంట్లో ఒక 10 వస్తే మనం ఏదైనా గెటిన్ అవుతాం. ఒకదాని మీదే బేస్ చేసుకుంటే మనం గెటింగ్ కాదు. నన్ను నమ్ముకొని కూడా చాలా మంది సింగర్స్ ఉన్నారు, యాంకర్స్ కూడా ఉన్నారు. ప్రతి నా దగ్గర పర్మనెంట్గా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, యాంకర్స్ కానీ సింగర్స్ కానీ. బెంగళూరు డాన్సర్స్ నా దగ్గర పర్మనెంట్గా ఉన్నారు. మరి ఇప్పుడిప్పుడే కొద్దిగా మంచి మంచి సింగర్స్ కూడా ఆ బయటికి రానికోకుండా తొక్కాలని కూడా కొందరు చూస్తున్నారు. అంటే వాళ్ళ టాలెంట్ ఎవరబ్బ సొమ్ము కాదు అన్నట్టు మేము చెప్తున్నా, మీరు బయటికి రండి, మీ టాలెంట్ మీరు ప్రూవ్ చేసుకోండి, మీకు దానికి ఎంత వీలైనంత వరకు నేను కష్టంగా ఉంటా అని కూడా నేను ఇది నేను వాళ్ళకి సజెషన్ అనమాట.
ఎన్ని చేస్తారు నెలకి? ఎన్ని ఈవెంట్స్ చేస్తారు?
మంత్లీకి ఒక 6-7 ఈవెంట్స్ కంపల్సరీ చేస్తూ ఉంటా ఈజీగా.
6, 7.
మెయిన్ థింగ్ ఫోటోగ్రఫీ వస్తాయి ఎక్కువ నాకు. అంటే మనము ఇంకొకటి సీజన్లో వస్తుంటాయి మినిమం ఒక 10-12 అట్లా.
సీజన్లో అయితే?
మెయిన్ థింగ్ ఏమంటే ఫోటోగ్రఫీలో నేనే ప్రింటింగ్ వచ్చేసి నేను కోయంబత్తూర్ ఎక్కువ ఇస్తా. మన అనంతపూర్లో కూడా ఉన్నాయి ప్రింటింగ్ ఆల్బమ్స్ ఉన్నాయి, కానీ కోయంబత్తూర్ ప్రింటింగ్కి ఇక్కడ ప్రింటింగ్కి డిఫరెన్స్ ఏమంటే కోయంబత్తూర్లో కొద్దిగా క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ ప్రింటింగ్ వస్తున్నాయి. అంటే ఆల్బమ్ ఇచ్చిన తర్వాత నువ్వు వాటర్లోకి వేసుకున్నా కూడా కలర్ షేడ్ కాకోకుండా ఉంటుంది. ఇక్కడ లోకల్లో ఏమవుతుందంటే సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ ప్రింటింగ్లు వస్తున్నాయి. కస్టమర్స్ ఏమంటున్నారంటే తీసుకున్న తర్వాత ఏదప్ప పేపర్స్ కలర్ చేంజ్ వెళ్ళిపోయింది, మళ్ళీ మాకు ఇబ్బంది, తీసుకున్న డబ్బుకి మనం కూడా సాటిస్ఫాక్షన్ అనేది మనకు కూడా ఉండాలి కదా.
అవును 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 అవును.
మనం తీసుకున్న డబ్బుకి సాటిస్ఫాక్షన్ కస్టమర్కి. మా నాన్న ఎప్పుడో ఒక మాట అనేవాడు, ఒకరికి మోసం చేయకపోయినా పర్లే, తీసుకున్న డబ్బుకి న్యాయం చేయి, ఆటోమేటిక్ లక్ష్మీదేవి నీ వెనకింటి వస్తుంది అని ఎప్పుడు అనేవాడు. అదే అనమాట. నేను వర్క్ నమ్ముతా, డబ్బులు నమ్మను. నేను వర్క్ నమ్ముకుని
సో చాలా చూసి వచ్చారు, డౌన్ టు ఎర్త్ కాబట్టి. సో ప్రతిదీ మీకు తెలుస్తుంది.
నే అసలు కష్టం ఏంటో తెలియకోకుండా అట్లా పెంచాడు మా నాన్న.
ఎస్.
చెప్పాలంటే వాస్తవం మా నాన్న మమ్మల్ని వదిలేసి దూరంకి వెళ్ళి మా కోసం కష్టపడి, నా కష్టం యాక్చువల్లీ ఇప్పటికీ చెప్పాలంటే కష్టం ఏంటో మా నాన్న చేసిన వరకు అలా ఇలా కాదు, అంత కష్టం అయితే నేను ఇప్పట్లో చేయలేను కూడా కష్టం. అదే నిజంగా చెప్పాలంటే మా ఒక దేవుళ్ళలాగా అనుకుంటా నేను మా నాన్నని ఎప్పుడు.
ఎస్. ఫోటోగ్రఫీ గురించి మాట్లాడుకుంటే ఇంకా ఏంటి అంటే జనరల్గా బడ్జెట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? చిన్న ఈవెంట్స్ అయినా పెద్ద ఈవెంట్స్ అయినా ఎలా చేస్తారు అవి?
అంటే కస్టమర్స్ని బట్టి పోతుంటాం మనం కూడా. మా ఇప్పుడు క్వాలిటీస్ కెమెరాస్ అన్నీ మంచివే పెడతాం, మనం హై క్వాలిటీ కెమెరాసే పెడుతుంటాము.
కెమెరా క్వాలిటీ అవన్నీ కానీ జనరల్గా
నేను ఒక ఏదైనా ఈవెంట్ చెప్పానంటే నేను అతను చిరంజీవికి చెప్పేస్తా. చిరంజీవి చెప్పాడంటే ఇంకా ఆయనే చూసుకుంటాడు, నేను ఎక్కువ మళ్ళీ ఇన్వాల్వ్ అయ్యేది ఏమి ఉండదు. నేను చెప్పానంటే ఆయన వయసులో పెద్దోడైనా కూడా చాలా కేర్ తీసుకుంటాడు అనమాట, చాలా మంచి ఇది అనమాట. మా నాన్నకి దగ్గర దగ్గర ఇంచుమించు మా నాన్నకి అతనికి ఒక 7 years difference ఉంటాయి. ఫ్రెండ్ కూడా మా నాన్నకి చెప్పాలంటే యాక్చువల్లీ ఆయన మా నాన్న నుంచే నాకు పరిచయం అయ్యాడు.
మీరు ఫొటోస్ తీస్తారా అంటే జనరల్గా?
నేను కొన్ని కొన్ని చిన్న ఇప్పుడు ఒక్కొక్క సెక్షన్లో మినిమం 2, 3, 4 డే, ఒక 1 day 2 days marriage పడతాయి. పడినప్పుడు నేను పోతూ ఉంటా. సడన్గా శ్రీమంతాల్స్ కానీ మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ మ్యారేజ్కి కొన్ని సిచ్యువేషన్లో మా అబ్బాయి వర్కర్ రాకపోయినా కూడా నేనే వెళ్ళి తీస్తుంటా ఫొటోస్.
అవును. ఎక్కడుంటారు ప్రజెంట్? మీరు ఎక్కడుంటున్నారు ప్రజెంట్?
ఇది ప్రజెంట్ అనంతపూరే నెగిటివ్లోనే ఉంటుంది.
ఎక్కడుంటున్నారు? అనంతపూరే.
నెగిటివ్ హైదరాబాద్లో వస్తుంటా పోతుంటా అనమాట.
హైదరాబాద్లో ఏం లేదా అంటే? సో అక్కడైతే ఫోటోషాప్ అన్నీ అక్కడే ఉంది
ఫోటోషాప్ అంతా అనంతపురే.
అనంతపూర్. సో అక్కడే చూసుకుంటారు. మళ్ళీ కోయంబత్తూర్ ఫొటోస్ కానీ అదంతా?
అప్ అండ్ డౌన్ చేస్తుంటా, అక్కడికి ఇక్కడికి అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటా.
మీ సిస్టర్ అయితే?
సిస్టర్ అక్కడే పర్మనెంట్ అక్కడే ఉంటుంది, అనుష రెడ్డి అనేసి. తను అక్కడే ఉండి ఈవెంట్స్ చేస్తూ అక్కడే ఉంటుంది. తను సింగర్, మంచి సింగర్,
అవునా? హ్మ్.
మంచి సింగర్. వాళ్ళతో పాటు లాస్ట్ టైం వీళ్ళ ప్లేబ్యాక్ సింగర్స్తో కాంపిటీషన్గా వీళ్ళతో పాటు పాడింది కూడా షోస్.
హ్మ్. హుహు.
మంచి సింగర్స్.
సో, జనరల్‌గా ఫోటోగ్రఫీ కోసం ఎక్కువొస్తారా మీ దగ్గరికి? మొత్తం కంప్లీట్ ప్యాకేజ్ ఈవెంట్స్‌కి అన్నిటికి తీసుకుంటారా?
ప్యాకేజ్ అంటే ఒక్కొక్కటి వచ్చేసి నేను 2 lakhs అంటే మినిమం 2 lakhs, starting 2 lakhs నుంచి స్టార్ట్ చేస్తాను.
ఓన్లీ ఈవెంట్స్‌కా? ఓన్లీ
ఓన్లీ ఫోటోగ్రఫీ ఒకటే నేను 2 lakhs నుంచి స్టార్ట్ చేస్తాను నేను.
2 lakhs నుంచి చిన్న ఈవెంట్స్ అయినా
చిన్న ఈవెంట్స్ అంటే మనము 1 lakh 70, 80
అట్లా చేస్తారు.
సపోజ్ కొందరు చిన్న మ్యారేజ్ ఉంటుంది, వాళ్ళు చేసుకోలేరు, అంత హంగామా లేకపోయినా మాకు చిన్న ఫోటోగ్రఫీ అన్నా కూడా వాళ్ళకు ఒక 70 ఏదో ఒక 2 ఆల్బమ్స్ మ్యారేజ్ సింపుల్గా 4K video photo ఇచ్చేస్తాం, ఒక 70,000 80,000 అట్లా ఛార్జ్ చేస్తాం.
ఇంకా ఈవెంట్స్లో ఇంకేమొస్తాయి జనరల్గా? దేనికోసం కంప్లీట్ ప్యాకేజ్ తీసుకుంటారా మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు, లేదంటే ఈవెంట్ సపరేటు, ఫోటోగ్రఫీ సపరేట్ అట్లా ఏమన్నా ఉంటుందా?
ఒక మ్యారేజ్కి వచ్చేసి మినిమం 15 lakhs నుంచి స్టార్ట్ చేస్తారు, టోటల్ A to Z అనమాట.
రెండు కలిపితే ఫోటోగ్రఫీ అండ్ ఈవెంట్స్
టోటలీ ఆ 15 lakhsలోనే 15 lakhs నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ 15 lakhsలోనే function hall, decoration, food, catering, food plus photography with పూజారితో పాటు టోటలీ ఎంత వచ్చేస్తుంది 15 lakhs అంటే ఇంక్లూడింగ్ ఫంక్షన్ హాల్తో పాటు.
అందులోనే.
ఫంక్షన్ హాల్, కొన్ని ఫంక్షన్ హాల్ ఎలా ఉంటాయంటే రెంట్కి 1 lakh కొన్ని ఫంక్షన్ హాల్స్ ఉంటాయి, కొన్ని ఫంక్షన్ హాల్స్ 2 lakhs ఉంటాయి, ఇంకొన్ని 5 lakhs function halls ఉంటాయన్నమాట.
అవును.
వాళ్ళ ఫంక్షన్ హాల్ సెలక్షన్ బట్టి మనం ఛార్జ్ చేస్తాం అన్నమాట.
సో డెకరేషన్ వైజ్గా అదంతా.
ఫంక్షన్ హాల్స్ బట్టి వాళ్ళ ఫుడ్ మెనూని బట్టి కూడా ఛార్జ్ చేస్తాం.
సో అదంతా ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? మీరు చూసుకుంటారా జనరల్గా? ఇప్పుడు డెకరేషన్ చేసే వాళ్ళని, ఫుడ్ మాస్టర్స్ని అవన్నీ మీరే తెచ్చేసుకుంటారా?
ఏది మాస్టర్స్ ఉన్నారు. నేను చెప్తుంటాను, మా నాన్న కూడా చెప్పే కదా, దగ్గర దగ్గర 20 years చెప్పే కదా.
అవును అవును అవును.
మా నాన్నకి చెప్తుంటే మా నాన్న సజెషన్ చేస్తుంటే పలానా వాళ్ళు బాగా చేస్తారు వాళ్ళతో చేయించు అని సజెషన్ చేస్తుంటాడు. నాకు తెలిసిన ఒక అబ్బాయి నా ఫ్రెండ్ కూడా ఉన్నాడు, ఆ అబ్బాయితో వాళ్ళ ఫాదర్ కూడా చేపిస్తుంటాం భోజనం అనమాట. ఒకటే రోజే 2-3 వస్తాయి, అప్పుడు మేనేజ్ చేయలేం కదా అట్లా.
అవును అవును. ఇప్పటివరకు ఈ 15 yearsలో ఎన్ని చేస్తుంటారు ఈవెంట్స్ కానీ ఫోటోగ్రఫీ కానీ జనరల్గా?
ఇప్పుడు నాకు తెలిసి నేనే సపోజ్ నేనే మ్యాచ్ చేసినది ఒక 20 to 30 పెళ్ళిళ్ళు నేనే పెళ్ళి కుదిరిచ్చి చేసినట్టు ఉన్నాయి. దీంట్లో కూడా ఒక 20-30 పెళ్ళిళ్ళు కుదిరిచ్చి చేసినట్టు కూడా నేనే ఉన్నాయన్నమాట. ఆ ఈవెంట్స్ ఓవరాల్గా తీసుకుంటే ఒక 70-80 పెళ్ళిళ్ళు పైనే ఉంటాయి నేను చేసిన దాంట్లో ఇప్పటికి.
ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుంది జనరల్గా? కస్టమర్స్ ఎలా ఫీడ్బ్యాక్ ఇస్తారు?
స్పీడ్ గార్డ్కి అయితే ఓపెన్గా చెప్పాలంటే 5కి ఇప్పుడు 4 ఉంది నాకు. ఓపెన్గా చెప్పాలంటే 5 పాయింట్స్కి 4 నడుస్తుంది. అది మరి మనం ఎక్కువ హైప్ చెప్పుకునేది కాదు, తగ్గించుకోవడము కాదు. ఆ సోషల్ మీడియాలో మన బయట చూసే కస్టమర్స్ కానీ మనకి నాకు మ్యాక్సిమం వస్తున్నాయంటే కొన్ని సోషల్ మీడియా ద్వారా వస్తున్నాయి నాకు.
జనరల్గా మీరు ఇన్ని ఈవెంట్స్ చేశారు కదా, సో ఇబ్బంది పడుతూనే ఉంటారు డబ్బులకు కానీ దానికి దీనికి. సో ఏం చెప్తారు ఇప్పటి నుంచి ఈవెంట్స్ తీసుకునే వాళ్ళకి, జనరల్గా ఈవెంట్స్ ఇచ్చే వాళ్ళకి?
నా ఒపీనియన్ ఏమంటే ఈవెంట్స్ చేపించుకున్న తర్వాత ఎవరి పేమెంట్ వాళ్ళకి ఇస్తే బెటర్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆ సఫర్ ఎలా ఉంటుందంటే నాకు తెలుస్తుంది తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. నన్నే నమ్ము వస్తారు కాబట్టి డబ్బులు ఇకపోయినా ఒక రోజు లేట్ అయినా కూడా వాళ్ళకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును అవును
వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్ని మనం ఫేస్ చేయలేం.
అవును అవును
ఇప్పుడు నా ప్రాబ్లమ్స్ అన్ని మీకు చెప్తాను, మీరు వింటారా? అవన్నీ వినరు కదా. నా పర్సనల్స్ వాళ్ళ పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి ఈవెంట్ అయిపోయిన తర్వాత ప్రతి కస్టమర్ కూడా ఎవరి పేమెంట్ వాళ్ళకి ఇచ్చి క్లోజ్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్ అనమాట.
అవును. సో పెద్ద ఈవెంట్ అయినా కాదు, ఏదైనా సరే, చిన్న ఈవెంట్ అయినా సరే.
పెద్ద పెద్ద ఈవెంట్, చిన్న ఈవెంట్ అనేది ఎనీ ఈవెంట్ ఇస్తే బెటరు. ఇంకొకసారి ఏమవుతుందంటే రేపు పొద్దున్న నేను పిలిచినా కూడా నా కోసం వస్తారు కాబట్టి నాకు వాల్యూ ఉంటుంది కాబట్టి, రేపు ఈ మనీ ఇకపోవడం వల్ల ఏమవుతుందంటే మధ్యలో నేను డిసప్పాయింట్ అయిపోతాను. ప్లస్ ఇంకొకటి ఏమంటే నాకున్న నమ్మకం వెళ్ళిపోతుంది.
అవును.
ప్లస్ ఎవరు నమ్మరు నన్ను అలా అనమాట. అందుకే నన్ను మధ్యలో ఇబ్బంది పెట్టకూడదని నా ఒపీనియన్ అనమాట అది.
జనరల్గా నేను మీరు ఇందాక చెప్పారు కదా మీ సిస్టర్ అనుషారెడ్డి, తను చూసాను నేను మీ ఇన్స్టాలో, ఎఫ్బీలో చూసాను. సో ఏంటి తనకి మీకు రిలేషన్ ఏంటి?
అంటే తనకు నాకు రిలేషన్ అనేది కాదు కానీ తను నాకు కొద్దిగా చాలా సపోర్టివ్ అనమాట. నేను ఒక చెప్పాలంటే తన వల్ల కూడా నేను కొద్దిగా ఎదిగినాను అనుకుంటా. తను నాకు మంచి మంచి సింగర్స్ని పరిచయం చేసింది. ఓపెన్గా చెప్పాలంటే నేను ఏదైనా ఫీలింగ్లో ఉన్నప్పుడు కూడా తన ఫోటో కానీ మా అక్క కొడుకు అక్క ఫోటో చూడడం కానీ నాకు అదొక ఏదో కొద్దిగా అమ్మవారిని చూసినట్టు నాకు అదొక ఫీల్ కలుగుతుంది. అక్క అంటే నాకు చాలా ఇదనమాట. మాకు ఎవరు లేరు సిస్టర్స్, ఓన్గా ఎవరు లేరు. నేను తనే మా సిస్టర్ అనుకొని మా ఇంటి మహాలక్ష్మి అని అనుకుంటాను నేను ఎక్కువ. నేను ఎక్కడున్నా మా అక్క బాగుండాలి, నాకు సపోర్ట్గా ఉండాలని నేను కోరుకుంటాను.
ఎస్, రైట్ అండి, thank you అండి.
Thank you.
Yes, చూసారు కదండి, ఈవెంట్స్ కానీ వెడ్డింగ్స్ కానీ ఏ డౌట్ ఉన్నా కానీ కింద మనం ఒక నెంబర్ స్క్రోల్ చేస్తాము, దాన్ని మీరు కాంటాక్ట్ అయితే ఫుల్ డీటెయిల్స్ అనేది ఇచ్చేస్తారు. Thank you so much.